ఈరోజు ఇరవై మూడో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదున ఇక్కడ తమిళనాడు రాష్ట్రం కేంద్రపాలిత ప్రాంతమైన పుదుచ్చేరిలో డాక్టరేట్ అవార్డు తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఈ యొక్క డాక్టరేట్ మాకు వచ్చేందుకు సహకరించిన వారికి, మేము చేస్తున్న సేవలు గుర్తించినందుకు గాను ఈ యొక్క రాష్ట్రం ప్రభుత్వం వారికి వారికి మరియు ఈ యొక్క బహుమతి ప్రదానం చేసిన వారికి, మాకు ఒక డాక్టరేట్ యొక్క బిరుదు ఇచ్చిన వారికి ప్రత్యేకంగా మా రత్నమ్మ స్వచ్ఛంద సేవా సొసైటీ తరఫున మేము ఈరోజు ఇక్కడికి వచ్చాము అని అంటే మా అక్క జ్ఞానసుందరి ఆంధ్ర టైగరే ముఖ్యంగా ముఖ్య కారకులు. మా అక్కగారి వల్ల నాకు ఈ యొక్క అవార్డు వచ్చింది. కాబట్టి ఈ యొక్క మా అక్కగారికి దక్కాలని, అదేవిధంగా నన్ను ఇక్కడ నాకు అనారోగ్యం ఉన్నా కానీ ఇక్కడ పంపించిన మా సతీమణి, మా ధర్మపత్ని, మా సంధ్యా మేడం గారికి కూడా ప్రత్యేకంగా ఈ అవార్డు యొక్క వారి సహాయ సహకారాలతో నేను ఇంత దూరం వచ్చాను. కాబట్టి మా ఇల్లాలైన ధర్మపత్ని అయినా మా మేడం గారికి కూడా ఈ యొక్క అవకాశం దక్కాలి. అదేవిధంగా మా అక్కగారు రెండు మాటలు మాట్లాడారు.
అందరికీ నమస్కారం అండి. ముందుగా ఎస్ ఎస్ ఛానల్ శ్రీనివాస్ గారు తమ్ముడికి, రాధాకృష్ణ తమ్ముడికి చాలా నా తమ్ముడు శ్రీనివాస్ మృత్యుంజయుడై వచ్చి ఈరోజు గౌరవ డాక్టర్ మేము చాలా చాలా గౌరవపడుతున్నాం. వారు చేసిన సేవలు గుర్తించి గౌరవ డాక్టరేట్ ఇవ్వటానికి తమ్ముడిని నేను పాండిచ్చేరి తీసుకొచ్చి గౌరవ డాక్టరేట్ ఇవ్వటానికి దేవుడిచ్చిన గిఫ్ట్ అని చెప్తాను. అలాగే మా మరదలైన కూతురైన ఆవిడే, కానీ ఆ భార్య
ట్రైన్ మిస్ అయితే ఏం పుట్టాలి స్వామి?
ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు.